Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం 28వ తేదీ డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో kalikiri టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. kalikiri టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే గోలీకాయలు 50 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయల వరకు గోలీకాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 250, 300, 350 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 350 నుంచి మొదలై 400, 450, 500 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 500 నుంచి మొదలై 550, 600, 650, 670 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kalikiri టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 700 ఒక లాటు, 750 ఒక లాటు, రెండు లాట్లు వేయడం జరిగింది. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు 350 రూపాయల నుంచి 400, 450, 500, 550 రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.